రాఘవయ్య బావి వీధి వద్ద టెలిఫోన్ ఎక్స్చేంజ్ దగ్గర యంగ్స్టర్స్ హెల్పింగ్ సర్వీసెస్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో గత పది సంవత్సరాలుగా కూడా మన వినాయక చవితి ఎంతో అంగరంగ వైభవంగా కూడా నర్సరావుపేట పట్టణంలోనే అతిపెద్ద విగ్రహం తీసుకొని వచ్చి అనేక రకాల పూజా కార్యక్రమాలతో నిర్వహించడం జరుగుతుంది. అలానే దాని సందర్భంలో ఈ సంవత్సరం పదకొండవ వార్షికోత్సవం క్షీరసాగర అమృత శ్రీ మహావీర గణపతి ఏకాదశ మహోత్సవములు పదకొండవ వార్షికోత్సవం సందర్భంగా ఈ యొక్క పందిరి పదకొండు రోజులు నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజులో భాగంగా ఒక వెయ్యి నూట ఎనిమిది ఉండ్రాళ్లతో పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలానే ఈరోజు రెండవ రోజు, ఈరోజు ఒక వెయ్యి నూట ఎనిమిది వెలగపళ్ళతో స్వామివారికి పూజా కార్యక్రమం నిర్వహించాము. అలానే మూడవ రోజు అనగా సోమవారం రేపు ఉదయం ఒక వెయ్యి నూట ఎనిమిది మొక్కజొన్న కండలతో, అలానే బుధవారం ఒక వెయ్యి నూట ఎనిమిది సీతాఫలములతో, అలానే గురువారం ఒక వెయ్యి నూట ఎనిమిది దానిమ్మ పళ్ళతో, శుక్రవారం ఒక వెయ్యి నూట ఎనిమిది లడ్లతో, అలానే ఒక వెయ్యి నూట ఎనిమిది బూడిద గుమ్మడికాయలతో ఈ సంవత్సరం అమ్మవారికి లలితా సహస్రనామంతో కుంకుమ పూజ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అలానే శనివారం స్వామివారికి ఒక వెయ్యి నూట ఎనిమిది పీచు కొబ్బరికాయలతో విశేష పూజా కార్యక్రమం కూడా నిర్వహిస్తూ ఉన్నాము. అలానే ఆదివారం ఎక్కడా లేని విధంగా కూడా ప్రతి సంవత్సరం మా యొక్క పందిరిలో లక్ష్మీ గణపతి హోమం కూడా చేస్తూ ఉంటాము. అలానే సోమవారం ఒక వెయ్యి నూట ఎనిమిది మోదకాలతో స్వామివారికి విశేష పూజా కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాం. అలానే మంగళవారం స్వామివారికి ఒక వెయ్యి నూట ఎనిమిది బత్తాకాయలతో కూడా పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలానే బుధవారం, రేపు బుధవారం సాయంత్రం స్వామివారి ఉత్సవ విగ్రహానికి సుగంధ ద్రవ్యాలతో, పంచామృతాలతో, అనేక రకాల పండ్ల రసాలతో కూడా భారీ అభిషేక కార్యక్రమం కూడా ఉన్నది. అలానే సోమవారం సాయంత్రం మూడు వందల అరవై ఐదు దీపాలతో మహాలింగార్చన కార్యక్రమం కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ పూజలన్నీ ఒక భాగంలో ఎత్తైతే ప్రతిరోజు సాయంత్రం స్వామివారికి ఎంతో ప్రీతికరమైన గరికతో సహస్రనామార్చన పూజా కార్యక్రమం కూడా నిర్వహిస్తూ ఉంటాం. ఈ పదకొండు రోజులు ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు మీరెక్కడా చూడని విధంగా కాశీలో తయారు చేయించినటువంటి చతుర్దశ మహామంగళహారతులను కూడా మా యొక్క పందిరిలో స్వామివారికి ప్రతిరోజు ఇస్తూ ఉంటాము. ఈ కార్యక్రమాలన్నిటికీ సహకరించిన వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలానే ఈ సంవత్సరం స్వామివారి లడ్డు ముప్పై ఆరు కేజీల స్వామివారి లడ్డు పదకొండవ రోజు మంగళవారం సాయంత్రం ఏడు గంటలకు లడ్డు వేలంపాట జరుగుతుంది. అలానే ఇరవై ఆరు కేజీల మహాలడ్డు ప్రసాదం ఆడవారికి మాత్రమే వేలంపాట కూడా జరుగుతూ ఉంది. అలానే లడ్డు డ్రా కూడా తీయటం జరుగుతుంది. అదే రోజు లడ్డు కూపన్ కేవలం వంద రూపాయలు మాత్రమే. లడ్డు డ్రా తగిలిన వారికి మొదటి లక్కీ విన్నర్కి సుజుకి యాక్సిస్ స్కూటీ కూడా అందజేస్తాము. రెండవ లక్కీ విన్నర్కి forty three inches smart T V, మూడవ లక్కీ విన్నర్కి ఐఎఫ్బి వాషింగ్ మిషన్, అలానే నాలుగవ లక్కీ విన్నర్కి స్వామివారి ఇరవై ఒక్క కేజీల మహాలడ్డు ప్రసాదం కూడా అందజేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క లడ్డు వేలంపాటలో మరియు లడ్డు డ్రానందు కూడా పాల్గొని స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరడం. అనగా పద్దెనిమిదవ తారీఖు బుధవారం స్వామివారి భారీ ఊరేగింపు మరియు నిమజ్జన కార్యక్రమం కూడా ఉన్నది. భక్తులందరూ కూడా ఈ యొక్క నిమజ్జనం మరియు ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు మహావీర గణపతి ఉత్సవ కమిటీ.